Godavari జిల్లాలకు సంబంధించి తూర్పు ఏజెన్సీ మారేడుమిల్లి, రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లిలో అడవి దున్న రోడ్డుపై హల్చల్ చేసింది. నిజానికి గుంపులో ఉండి గుంపులుగా ఎక్కువగా ఈ మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ అడవి దున్నలు తిరుగుతాయని స్థానికులు చెబుతున్నారు. దట్టమైన అటవీ ప్రాంతం, ముఖ్యంగా టూరిస్ట్ ప్లేస్లో the best ప్లేస్గా గోదావరి జిల్లాలో మారేడుమిల్లి అటవీ ప్రాంతం ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. దాదాపు అంత అటవీ ప్రాంతం, ఎటు చూసినా ప్రకృతి సోయగాలు, మరోపక్క వాటర్ ఫాల్స్, అటవీ జంతువులు బయటకు కనిపించవు కానీ నిత్యం అనేక జాతుల అటవీ జంతువులు అయితే మాత్రం రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఉంటాయని స్థానికులు, పర్యాటకులు కూడా చెబుతూ ఉంటారు. దీంతో పాటు ఇక్కడున్న వాటర్ ఫాల్స్ లో మొసళ్ళు సైతం ఉంటాయి, తస్మాత్ జాగ్రత్త అంటూ అధికారులు పేర్కొంటుంటారు. తాజాగా ఒక గుంపులోంచి విడిపోయిందో లేక దారి తెలియక బయటకు వచ్చేసిందో ఏమో గానీ ఒక అడవి దున్న, భారీ సైజు ఉన్న అడవి దున్న ప్రధాన రహదారిపైకి సైతం వచ్చింది. దాదాపు 30 నిమిషాలకు పైగా ఆ రహదారి ఎంట్రన్స్ లోనే ఉండి తర్వాత మరలా రోడ్డు దాటి అటు ఇటు తిరుగుతూ అక్కడే ఉండిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో అటువైపుగా వెళ్తున్న టూరిస్టులు, ముఖ్యంగా అక్కడికి వెళ్తున్న ప్రయాణికులు, పరిసర ప్రాంతంలో పెద్ద ఎత్తున టూరిజం ఉన్న నేపథ్యంలో అక్కడే ఆగిపోయి ఆ అడవి దున్నను వారి సెల్ ఫోన్ లో చిత్రీకరించారు. మరోపక్క మీదకొచ్చి ఏదైనా చేస్తుందేమో అన్న భయం కూడా టూరిస్టులు ఉన్న నేపథ్యంలో దూరంగా ఉండి ఆ అడవి దున్నని పరిశీలించారు. అనంతరం అక్కడి నుంచి ఏదైతే ఆ అటవీ ప్రాంతం ఉందో లోపలికి వెళ్ళిపోయినట్లుగా అయితే మాత్రం స్థానికులు తెలియజేశారు. ఏదేమైనా ఇది సదా మామూలే అంటూ ఇక్కడ వారు పేర్కొంటున్నారు. నిజానికి ఈ అడవి దున్న బయటకు వచ్చి చాలా కాలం అయిందని చెప్పుకోవచ్చు. 2 సంవత్సరాల కిందట ఇలా రహదారిపైకి ఎక్కువగా ఈ అడవి దున్నలు వచ్చాయి. మరలా ఈ భారీ సైజు అడవి దున్న అయితే మాత్రం మరలా రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఒక రకంగా హల్చల్, అదేవిధంగా సందడి చేసాయని కూడా చెప్పుకోవచ్చు.